అన్న, Allu Arjun movie, Lokesh Kanagaraj movie వస్తుంది కదా, ఎట్లా ఉండబోతుంది?
అన్న నిజంగా నేను అనుకున్నా మన లోకేష్ కనకరాజు, అనిరుద్ధ్, Allu Arjun వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ ఒక సినిమా వస్తుంది అన్నట్టు విన్నా. నేను అనుకున్నా అమ్మ ఇది వస్తే బాగుంటుంది అనుకున్నా. నిజంగా సంక్రాంతి రోజు గ్లిమ్స్ వచ్చింది భయ్యా, నిజంగా పీక్స్ పీక్స్ అంటే పీక్స్ వెళ్ళిపోయింది. నిజంగా లోకేష్ కనకరాజు చూసుకుంటే అంటే సినిమా ఫ్లాప్ అవుతున్న టైంలో కూడా కలెక్షన్ ద్వారా హిట్ కొట్టిన రోజులు ఆయనకు ఉందన్నమాట. అటువంటి చరిస్మా, అటువంటి స్టామినా ఉన్న వ్యక్తి లోకేష్ కనకరాజు. సో అట్లా చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావాలన్నా, సినిమాని లేపాలన్నా, పడిపోతున్న సినిమాని లేపాలన్నా పెట్టిన పేరు మన అనిరుద్ధ్. బక్కోడే కానీ నిజంగా ఆయన కొట్టే బీజంకి అయితే పగిలిపోతుంది అనమాట. సో అట్లాంటి వ్యక్తికి ఐకాన్ స్టార్ Allu Arjun పెట్టడం అంటే నిజంగా నేను షాక్ అయిపోయినా. నిజంగా అంటే మనం చూసినాం ఆల్రెడీ అట్లీతో సినిమా ఉంది Allu Arjun, కానీ ఇక్కడ లోకేష్ కనకరాజుతో సినిమా చేయడం అంటే నిజంగా హ్యాట్స్ అని చెప్పొచ్చు. నాకైతే మస్తు అనిపించింది. గ్లిమ్స్ చూసిన భయ్యా ఎంత డిఫరెంట్ గా బీజం కానీ అసలు ఊహించని నిజంగా చాలా డిఫరెంట్ గా అనిపించింది. నాకు అనిపించింది అర్థం విషయం ఏంటంటే లోకేష్ కనకరాజు గారు విక్రమ్ 2 ఏమైంది సార్ మీది? విక్రమ్ 2 ఏమైంది? మన ఏంది లియో ఏమైంది? ఆ ఖైదీ 2 ఏమైంది? ఆ ఎల్సీయూ ఏమైంది? ఇవన్నీ పక్కన పెట్టేసి డైరెక్ట్ Allu Arjun గారితో సినిమా తీయడం అంటే అసలు ఏదో ప్లాన్ చేస్తారన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. సో ఎటకెలకైతే సంక్రాంతికి అయితే మంచి సాలిడ్ గిఫ్ట్ ఇచ్చారు Allu Arjun fans అందరికి కూడా. లోకేష్ గారు, I wish you all best. Cinema మంచి హిట్ కావాలి, మంచి సినిమా తీయండి బాస్. ఎందుకంటే అవతల ఉన్నది మన Allu Arjun గారు కాబట్టి మంచి సినిమా తీసి ఇవ్వాలని కోరుకుంటున్నా. కానీ నిజంగా లోకేష్ కనకరాజు అంటే ఆయన పెట్టిన పేరన్న, I wish you all the best.